CPI Kurnool జిల్లా ఇరవై నాలుగో మహాసభలు ఘనంగా ముగిశాయి. ఈ మహాసభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా కార్యదర్శిగా గిడ్డయ్యను మూడోసారి ఎన్నుకున్నారు. జిల్లా సీపీఐ కార్యాలయంలో సీపీఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, సహాయ కార్యదర్శులు మునెప్ప, లెనిన్, సీనియర్ నాయకులు జగన్నాథం, నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి, నాయకులు శ్రీనివాసరావు, చంద్రశేఖర్, శ్రీనివాసులు పాల్గొని మీడియా సమావేశంలో మాట్లాడారు. జిల్లాలో సమస్యలపై సిపిఎం పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని తెలిపారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు. జిల్లాలోని అన్ని చెరువులను నింపాలని కోరారు. జిల్లాలోని అన్ని సాగునీటి ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని కోరారు.
ఈ జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులు, అనేక ఆర్థిక సామాజిక అంశాల మీద మరి చర్చించడం జరిగింది. అనేక తీర్మానాలు కూడా ఆ మహాసభ ఆమోదించింది. ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఇరవై ఆరు జిల్లాల్లో అత్యంత వెనుకబాటుతనంలో ఉన్నటువంటి పేదరికమైనటువంటి జిల్లా ఏదంటే మన కర్నూలు జిల్లాని చెప్పుకోవడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది. అందుకే కర్నూలు జిల్లా సమగ్రాభివృద్ధికి ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి కేటాయింపులు చేసి జిల్లా వెనుకబాటుతనం మరి పోగొట్టడానికి, రూపుమాపడానికి, వలసలు నివారించడానికి మరి ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు కేటాయించి జిల్లా అభివృద్ధి కృషి చేయాలని చెప్పి ఈ కర్నూలు జిల్లా సమగ్రాభివృద్ధికి ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి మరి తీర్మానం చేశాం. దాంతోపాటు మరి కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతం ఆదోని, కోడుమూరు, ఆలూరు, మంత్రాలయం, ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ ఈ నియోజకవర్గాల్లో కరువు విలయతాండవం చేస్తూ ఉంది. మరి ఆ ప్రాంతంలోనే అనేక దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వాల శ్రద్ధ కనపరచకపోవడంతోన ఎక్కడ వేసినా గొంగడి అక్కడైనా చందంగా అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి నిధులు కేటాయింపుకి ముందుకు రావాలని చెప్పి మరి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సమయంలో స్పష్టంగా చెప్పాడు. ఏం చెప్పినాడంటే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సాగునీటి ప్రాజెక్టులకు నిధులు కేటాయింపులు చేస్తాం, గత ప్రభుత్వం చేయలేకపోయింది, మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చి పదమూడు పదమూడు నెలలకు దాటిపోయింది, కానీ ఇప్పటి వరకు నిధులు కేటాయింపులు చేయలేదు. ఎక్కడ ఈ పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకి నిధులు కేటాయించకపోయి ఎక్కడ పనులు కూడా ప్రారంభం కాలేదు. ఎన్నికల ముందు చెప్పిన ప్రకారంగా ప్రాజెక్టులకి మీద ప్రత్యేక శ్రద్ధ కనపరచాలని చెప్పి నిధులు కేటాయింపులు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రాబోయే కాలంలో జిల్లా మహాసభల ఆమో తీర్మానాలు చేసినటువంటి ఆమోదించిన తీర్మానాల మీద అన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున మరి పోరాటాలకి సమాయత్తం అవుతా ఉన్నాం.